Hello friends, good morning. Welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. ఈరోజు పిల్లలకి ఏదో బంద్ అని చెప్పి హాలిడే ఇచ్చారనమాట. అందుకని చెప్పేసి చాలా ఆరాంగా లేసాం నిద్ర. అండ్ వాళ్ళు లేచే లోపలికి నేను ఇవన్నీ కూడా కొన్ని పనులైతే ఫినిష్ చేసుకుంటున్నాను. వాళ్ళు ఆల్రెడీ లేచారులేండి, లక్కీలో వాళ్ళు ఇద్దరు కూడా. అంటే ఈ బట్టలు ఉతుకుతున్నప్పటికీ లేచారన్నమాట. బ్రష్ చేసుకొని కూర్చున్నారు అక్కడ. వాళ్ళకి వెళ్ళి టిఫిన్ చేయాలి. హరి ఏమో ఆఫీస్కి వెళ్ళిపోయారు. శారీస్ అలాగే కొన్ని బట్టలు ఉంటాయి కదండి, వైట్ క్లాత్స్, అవన్నీ కూడా నేను హ్యాండ్ వాష్ చేస్తాను, వాషింగ్ మిషన్లో వెయ్యను. మిగిలినవన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేస్తాను. ఆల్రెడీ వాషింగ్ మిషన్లో బట్టలు వేసేస్తున్నాను, అలాగే హ్యాండ్ వాష్ కూడా చేశాను. అండ్ ఇక్కడ ఏంటంటే ఈ బనియన్స్ సపరేట్గా ఉతుకుతాను అన్నమాట, అవి తెచ్చి ఇక్కడ పెట్టేశాను, ముందే చెప్పా కదా. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ పిల్లలు లేచి టీవీ చూసుకుంటున్నారు. వాళ్ళిద్దరు కూడా ఒకసారి గుడ్ మార్నింగ్ చెప్పేసేయండి. ప్రశాంతంగా లేచి బ్రష్ చేసుకొని కూర్చున్నారు, మమ్మీ ఆకలి అవుతుందిరా అని. ఇంకా సరే అని చెప్పేసి వచ్చేసాను ఇంట్లోకి. టిఫిన్ చేసేసి తర్వాత వెళ్ళి మిగిలిన పని కంటిన్యూ చేద్దామని చెప్పి. ఆ బుక్స్ అక్కడ ఉన్నాయి కొన్ని, వాటికి ఇంకా అట్టలేయాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈరోజు టమాటా పచ్చడి చేసి చట్నీ చేసి కారంలా కారం టైప్ అన్నమాట అలాగా చేసి Eggs తోటి పుంగనాలు వేద్దాం అనుకుంటున్నాను, గుంట పుంగనాలు. సో చాలా బాగుంటుందండి నిజంగా. ఒక ఫైవ్ ఎగ్స్ తీసుకున్నాను, మా త్రీ మెంబర్స్ కాబట్టి ఫైవ్ ఎగ్స్ తీసుకొని ఏంటంటే దాంట్లో బా మనం మిగిలినవన్నీ వేసుకోవచ్చు. అంటే నేనేమేమి వేస్తున్నానంటే ఈరోజు క్యారెట్ తురిమి వేసుకుంటున్నాను, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కూడా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవచ్చండి. మీ ఇష్టం, ఏమైనా వేసుకోవచ్చు. క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. అందుకే చెప్తున్నా, నేనైతే ఇవే వేస్తున్నాను. ఆ ఎగ్స్ని ఫైవ్ని కూడా బాగా చక్కగా బీట్ చేసి పక్కన పెట్టేశాను. కొంచెం పెప్పర్ పౌడర్ కూడా వేసానండి, చాలా బాగుంటుంది. ఎగ్ ఎప్పుడు చేసినా సరే ఖచ్చితంగా పెప్పర్ అయితే యాడ్ చేస్తాను నేను. సో కొంచెం సాల్ట్, పెప్పర్ కూడా వేసేసి తర్వాత వచ్చేసి ఇవన్నీ చాప్ చేసుకున్నవన్నీ వేసేసుకోవాలన్నమాట. నేనైతే మామూలుగా బెల్ పెప్పర్స్ ఉంటాయి కదండి, రెడ్, ఎల్లో అవి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. బట్ అవి లేవు ప్రజెంట్, క్యాప్సికమ్ కూడా లేదు ఈవెన్, అందుకని చెప్పి వేయలేదు. ఉంటే కనుక వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది, ఎమ్మీగా ఉంటాయి గుంట పొంగనాలు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే దీంట్లో నేను చాలా సింపుల్గా కొత్తిమీర, అలాగే టమాటా, ఉల్లిపాయలు, క్యారెట్ చాప్ చేసి వేసుకున్నా. కొంచెం పెప్పర్, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, పసుపు కూడా వేసుకుంటే బాగుంటుంది అన్నమాట ఎగ్ కాబట్టి. ఇవన్నీ వేసేసి కలిపేసి ఒకసారి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు గుంట పొంగనాలు చేసుకుంటాం కదా, అది పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి దాన్ని హీట్ చేసుకున్నాక ఆయిల్ అయితే వేసేసుకొని కొంచెం వేసుకోవాలన్నమాట. నార్మల్గా మనం బియ్యం పిండి అంటే ఇడ్లీ దోశ బ్యాటర్తో చేస్తాం కదా, అలా కాకుండా ఎగ్తో ఇలా చేస్తే చాలా చాలా బాగుంటుందండి. పిల్లలకి మంచిది కూడా ఎగ్ మనం మార్నింగ్ టైంలో పెడితే. దాంతోపాటు ఏంటంటే ఇలాగ చేసుకొని ఈ పొంగనాల టైపు ఎగ్ తోటి చేసి కోఫ్తా కర్రీలాగా చేస్తే గూడా ఎంత బావుంటదంటే చాలా చాలా టేస్టీ ఉంటదండి. బగారా రైస్ చేసుకొని అలా చేసుకుంటే, లేదంటే చపాతీ గానీ, లేకపోతే పూరి గానీ చేసుకొని తింటే అబ్బా! అబ్బా! ఏమన్నా ఉంటదా అసలు. చాలా బావుంటది. ఇదే ప్రాసెస్‌లో ఒకసారి ట్రై చేయండి కర్రీ కూడా. మళ్ళీ కర్రీకి ఉల్లిపాయలు, టమాటాలు అవన్నీ మళ్ళీ సెపరేట్‌గా చాప్ చేసుకొని చేసుకోవాలన్నమాట. ఒకసారి నేను చూపిస్తాను. మా వాళ్ళకి ఎంత ఇష్టమో, చాలా ఇష్టం. మా హ్మ్. అంటే పిల్లలేంటంటే ఎక్కువగా అంటే మా వాళ్ళు రైస్‌లో తినడానికంటే కూడా చపాతీకి ఎక్కువ ఇష్టపడతారనమాట. అందుకని చపాతీ చేస్తుంటాను ఎక్కువ. అది కూడా మల్టీగ్రెయిన్ ఆటాతోటి చేస్తాను. నార్మల్‌గా ఉట్టి వీట్ ఫ్లోర్‌తో చేయను చపాతీ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే అవి అక్కడ కుక్ అయ్యే లోపల మీడియంలో పెట్టేసాను. ఇంతలోప టమాటా కారం, నెల్లూరు టమాటా కారం అండి. ఎంత బావుంటదంటే చాలా బావుంటది. అండ్ దీంట్లో ఏంటంటే కొంచెం టమాటాలు మరిన్ని ఏసుకొని ఒక ఉల్లిపాయ వేసాను. కొంచెం ఉప్పు వేసాను. జీలకర్ర వేసాను. వెల్లుల్లి, అల్లం రెండు వేసుకోవచ్చు. బట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందని చెప్పి దాన్ని వేసానన్నమాట. దానికంటే ముందు కొంచెం చింతపండు వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు. లేదంటే వెల్లుల్లిపాయలైనా వేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు బాలేవండి. ఎందుకో రంగు మారిపోయాయి. అవి వేస్తే నల్లగా వస్తుంది చట్నీ. అందుకని అవి స్కిప్ చేసి నేనిక్కడ కారం వే యాడ్ చేస్తున్నానన్నమాట. కారం వేసుకుంటే మంచి కలర్ కనపడతది అందుకని. అందులోనూ ఇది ఆశీర్వాద కారం కాదు. కాశ్మీరీ చిల్లీ పౌడర్ అన్నమాట. అందుకే మంచి కలర్ కనిపిస్తా ఉంటది. ఇక్కడ చూసారా పొంగనాలు ఎంత మంచిగా పొంగిపోయాయో. వీటన్నిటిని కూడా మనం ఏంటంటే ఫ్లిప్ చేసుకోవాలన్నమాట స్పూన్‌తో. ఇలా చేస్తుంటే నాకైతే భలే హ్యాపీ అనిపిస్తదండి గుంట పొంగనాల్లో. <chuckles> కదా! బియ్యంతో కూడా చేస్తుంటాను. అంటే ఇడ్లీ, దోస బ్యాటర్ చేసినప్పుడు మేము ఇడ్లీ, దోసకి ఒకటే బ్యాటర్ కదా! సో, అంటే ఉప్పుడు బియ్యం, రేషన్ బియ్యం వేసి, మినపప్పేసి, కొన్ని మెంతులేసి నానపెట్టి చేసుకుంటామన్నమాట. చాలా సార్లు వీడియోలో చూపించానండి. దాంతో కూడా ఇట్లా ఒకరోజు ఖచ్చితంగా గుంట పొంగనాలు చేస్తాను. ఒకరోజు దోస, ఊతప్పం అదే బ్యాటర్‌తో ఇలా చేస్తూ ఉంటాను. లాస్ట్‌లో బాగా పులిసిపోతుంది కదా పిండి. అప్పుడేం చేస్తానంటే కొంచెం ఉల్లిపాయలు, టమాటాలు, సారీ, టమాటాలు కాదు, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, ఆహ్, జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ చాప్ చేసి వేసి ఆహ్, బోండాలాగా చేసుకుంటా అన్నమాట. కొంచెం మైదా యాడ్ చేసి అట్లా. <chuckles> ఒక వీక్‌లో మనకు ఖచ్చితంగా సరిపోతుంది ఆ ఇడ్లీ, దోస బ్యాటరనేది. టిఫిన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్‌గా చేస్తుంటాను. రోజు అంటే పద్దాక ఇడ్లీ, దోస అయితే బోర్ కొడతది పిల్లలకి. అలా పెట్టకూడదు కూడా. మారుస్తూ ఉండాలి బ్రేక్‌ఫాస్ట్ అనేది. ఉప్మా అన్నీ పెడుతూ ఉండాలి. అలా చేస్తూ ఉంటేనే వాళ్ళకి కూడా అన్ని అలవాట్లవుతాయి. <chuckles> ఇంకిక్కడేంటంటే అటు సైడ్ బాన్ బాండీలు పెట్టాను కదా! దాంట్లో ఆయిల్ వేసి పోపు పెట్టడానికి పెట్టానన్నమాట టమాటా కారాన్ని. దానికంటే ముందు ఇక్కడేంటంటే అవి తీసేసుకుంటున్నాను పొంగనాలు. వీడియో ట్రైప్యాడ్ అటు సైడ్ పెట్టేసున్నాను. మీకు అందుకే అది కనిపించలేదు. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే పోపులో ఆవాలు, మినపప్పు, జీలకర్ర, పచ్చెనపప్పు, కరివేపాకు వేసేసి అది కొంచెం చిటపటలాడిన తర్వాత కొంచెం ఇంగువ వేసి మనం ముందుగానే చాప్ చేసి పెట్టుకున్న ఈ టమాటా కారం దీంట్లో వేసేసుకొని ఇది బాగా మనము కుక్ చేసుకోవాలండి. ఉడకనివ్వాలన్నమాట. అంటే ఇవన్నీ పచ్చివి కాబట్టి బాగా ఉడికి పైకి ఆయిల్ తేరేంత వరకు ఉంచేస్తే సరిపోతుంది. కారం రెడీ అయిపోతుంది. ఇంక ఇక్కడ చూడండి యమ్మీ యమ్మీగా ఎంత బాగున్నాయో. వేడి వేడిగా తింటేనే చాలా చాలా బాగున్నాయండి. చల్లగా తింటే మాత్రం తినలేము. ఇలాగ చేసుకొని కర్రీ నేను ఖచ్చితంగా చేస్తాను.
మీరు ట్రై చేద్దురు గానీ. ఎవరన్నా మన ఇంటికి స్పెషల్‌గా వచ్చినప్పుడు ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారన్నమాట. కొంతమంది నాన్ వెజ్ తినరు కదా! కానీ ఎగ్ తింటారు. అలాంటి వాళ్ళకి చేసి పెడితే హ్యాపీగా తింటారన్నమాట. అండ్ ఒక స్పెషల్ రెసిపీ మనం చేసి పెట్టినట్టు ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంకా తినేసాక ఇంక ఇంట్లో పనులుంటాయి గదండీ! కడుక్కోవడం, మాపు కొట్టడం, ఇల్లు చిమ్మడం, బెడ్‌షీట్లు చేంజ్ చేయడం, అలాగే అక్కడ బట్టలుండేయి కదా! అవన్నీ పైనెళ్ళి ఆరేయడం, అండ్ హ్యాండ్ వాష్ చేసినవి కిందేయడం, చీరలు ఆరేయడం ఇవన్నీ జరిగాయి. అవన్నీ నేను షూట్ చేయలేదు. ఫోను ఛార్జింగ్ పెట్టేసి ఆ పనులన్నీ టకటక ఫినిష్ చేసుకున్నానన్నమాట. అన్ అందులోనూ ముందు ఇంట్లో పిల్లలున్నారు కాబట్టి రోజంతా ఉంటాయి నాకు పనులు. అందుకని చెప్పేసి ఆ పనులన్నీ టకటక చేసేసుకున్నాను ఇంక షూట్ చేయకుండా. నెక్స్ట్ ఏంటంటే ఇంకా లంచ్ చేయడానికి వచ్చేసాను. ఈరోజు సింపుల్‌గా దొండకాయ ఫ్రై చేసేద్దామని చెప్పేసి చేస్తున్నాను. అండ్ రసం పెట్టానన్నమాట కాంబినేషన్‌గా. అండ్ పచ్చడి ఉనింది. అందుకే తినేద్దాంలే అని చెప్పి చేశాను ఇది.
Hello friends, good evening. నేను వేసుకుంటే బాగా కనబడుతుంది. హలో హలో హరిగారు, లక్కీని ఇప్పుడే డ్రాప్ చేసా చేశారు హరిగారు. తర్వాత నేను వీడియో పెట్టేశాను. ఇక్కడ చూడు చింత చిగురు ఎంతమంది కోసుకుంటున్నారు. మొన్న అక్కడ కోసుకో అంటే కోసుకోలేను. పప్పులో వేసుకుంటే ఎంత బాగుంటుంది. కుక్కను కావాలని గుద్దిచ్చేటట్టు పోయాడు ఆయన. సో మేము ఫ్రూట్స్ ఇంకా లక్కీని డ్రాప్ చేసి వచ్చాడు. తర్వాత నేను ఇంతలోప వ్లాగ్ పెట్టాను అన్నమాట. యాక్చువల్లీ మార్నింగ్ పెట్టాల్సిన వ్లాగ్ అనుకోకుండా ఎడిటింగ్ చేయలేదు. కొంచెం మొన్న వెళ్ళిన చిన్న ట్రిప్కి బాగా టైర్డ్ అయిపోయిన ఫీలింగ్ వచ్చింది. అక్కడ కాలు బెనికిపోయింది అన్నమాట వేలు. అందుకని కొంచెం అనీజీగా ఉండి నిద్ర సరిగా పట్టక నైట్ టైమ్స్ మార్నింగ్ లేచినాక ఇంకా పిల్లల స్కూల్ రొటీను ఇవన్నీ సరిపోయి. ఈరోజు పిల్లలకి హాలిడే ఉంది, అందుకోసం అని చెప్పి బంద్, ఏదో బంద్ అంట, అందుకోసం అని చెప్పి ఈరోజు కొంచెం లేట్గా లెగిసాం. అప్పుడు చేసేసుకుందాంలే అనుకున్నా, కానీ తెలియకుండా నిద్రపోయాను. అందుకని చెప్పి సర్లే అని ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్నారనుకోండి, నేను రోజంతా పనిచేస్తున్న ఫీలింగ్లోనే ఉంటా. ఇంకా అందుకని చాలా వర్క్ ఉన్నింది దానికి తోడు. ఇంకా ఎడిటింగ్ చేయలేదు. మధ్యాహ్నం పిల్లలు లంచ్ చేసిన తర్వాత అలా రిలాక్స్గా పడుకొని అప్పుడు ఎడిటింగ్ చేసి సర్లే ఫైవ్ థర్టీకి పెడదామని చెప్పి ఇంకా పెట్టాను అన్నమాట. ఇంకా లక్కీని అక్కడ డ్రాప్ చేసేసి మేము కలిసి వెళ్ళిపోతున్నాం ఫ్రూట్స్ తీసుకొని. అలాగే ఏంటంటే మొన్న హరిగారి ఆఫీస్ దగ్గర పునుగులు తిన్నానండి, చాలా బాగా అనిపించాయి. అలాగే లవ్లీ వచ్చేసి అవి తింది. ఏంటవి? ఆలు బజ్జీ.
ఆలు బజ్జీ.
అందుకని చెప్పి మళ్ళీ అక్కడికి తినడానికి వెళ్తున్నాం. ఏ హరి, ఎక్కడైనా ఏదన్నా తిన్నప్పుడు నచ్చింది అనుకోండి, ఖచ్చితంగా మళ్ళీ వెళ్ళి తింటాం అన్నమాట. అలా ఇంకా బాగా నచ్చింది అందుకోసం అని చెప్పేసి ఇప్పుడే స్నానం చేసుకొని ఫ్రెష్గా ఇది షయ్యవేలో తీసుకున్నాను అడ్రస్. చాలా బాగుందండి అసలు, కంఫర్టబుల్గా చాలా స్మూత్గా చాలా బాగా అనిపిస్తుంది. కలర్ కూడా బాగుంది నాకు కదా. మరి ఇంక వేసేసుకొని కార్లోనే కదా అందుకని చెప్పి వెళ్ళిపోతున్నాం. రాననుకోసేపు వస్తాననుకోసేపు మా చింతల్లి మొత్తానికి బయలుదేరింది.
మొత్తానికి వచ్చామండి. ఆలు బజ్జీ తీసుకున్నారు. బట్ నిజం చెప్పాలంటే మొన్న తిన్న టేస్ట్ అసలు రాలేదు. పునుగులు కూడా లేవు. అండ్ ఎగ్ బజ్జీ తీసుకొచ్చారు కానీ అది అది అంత టేస్ట్ లేదు. ఆ రోజేమో చాలా టేస్టీగా అనిపించింది. ఎందుకు చెప్పండి? బాగా ఆకలితో ఉన్నాం కాబట్టి ఏది దొరికితే అది పరమాన్నంలాగా కనపడుతుంది, అందుకని తినేసాం. ఈరోజైతే దీంతోటే స్టాప్ చేసి ఇంకెళ్ళిపోదారా, నాకేం నచ్చలేదని చెప్పేసి ఇంక ఇంటికి వచ్చేసాం అన్నమాట. ఒక ఆలు బజ్జీ ప్లేట్ తినేసి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వ్లాగ్. ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ కూడా చేయండి మీ ఫ్యామిలీతో.